రేపే ఆషాఢంలో వచ్చే మొదటి శుక్రవారం. మనం ప్రత్యేకంగా శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారిని ప్రత్యేకించి పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇది ఆషాఢ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం. ఈ మొదటి శుక్రవారం రోజు మనం లక్ష్మీదేవిని ఆరాధించడం, అలాగే వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం వ్రతం ఆచరించడం వలన మనకి లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం అనేది చేస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఈ ఆషాఢ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం కాబట్టి ఈ ఎంతో శక్తివంతమైన ఈ శుక్రవారం రోజున మీరు తులసి పైన ఇది ఒక్కటి చల్లితే చాలు, మీకున్న ఆ కష్టాలు అన్నీ తీరిపోయి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు కోటీశ్వరులుగా మారుతారు. ఎందుకంటే ఆషాఢ శుక్రవారం అనేది అంత శక్తివంతమైనది. శాస్త్రాల ప్రకారం ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి మంచి పనులు అంటే గృహప్రవేశాలు కానీ, పెళ్లి చూపులు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఎలాంటి పనులు కానీ మొదలు పెట్టరు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో మనము ఎలాంటి పని అనేది ప్రారంభం అనేది చేయరు. ఇది మన పురాణాల నుంచి వస్తున్న సాంప్రదాయంగా భావిస్తారు. అలాగే పెళ్ళైన కొత్త జంటను కూడా అత్తా కోడళ్ళు ఒకే గడపను దాటకూడదు అన్న సాంప్రదాయాన్ని మన హిందువులు ప్రతి ఒక్కరూ పాటిస్తూ ఉంటారు. అలా ఒకే గడపను ఆషాఢ మాసంలో ఈ అత్తా కోడళ్ళు అమావాస్య రోజు ఉండకూడదు, ఒకే దగ్గర ఒకే గడపను దాటకూడదు అని చెబుతూ ఉంటారు. ఇలాంటి నియమాలను కూడా మనం పాటిస్తూ ఉంటారు. అలాంటి ఇంత శక్తివంతమైన ఈ శుక్రవారం రోజున ఈ మన ఇంట్లో ఉన్న తులసిపై ఈ ఒక్కటి చల్లితే చాలు, మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీతో కలుగుతుంది. మనపై ఉన్న చెడును తీసుకోవడానికి ఈ ఆషాఢ మాసం సరైన మాసం అని చెప్పుకోవచ్చు. అంటే శుభకార్యాలు మనం చేయకూడదు, అంతేకాని మనపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేసే తీసివేయడానికి ఈ ఆషాఢ మాసంలో చాలా మంచి పరిహారాలు అనేవి ఉన్నాయి. ఆషాఢ మాసం అంటేనే ఈ ఆషాఢ మాసం నుంచి నాలుగు నెలలు మనకి విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడంట. ఆ కాబట్టి ఆ ఆషాఢ మాసంలో మనం మొదటి రోజు మొదటి రోజున మనం ఆడవారు ఎప్పటి ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఎప్పటికీ మొదటి రోజు తలస్నానం అనేది చేయకూడదు అంట మన శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్ని కొన్ని నియమాలను పాటించాలి. కొన్ని కొన్ని నియమాలను పాటించడం వలన మనకి ప్రతిఫలం అనేది బాగుంటుంది.
అలాగే ఈ ఆషాఢ మాసంలో ఆడవారు ఎక్కువగా గోడి గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. గోరింటాకును అలా పెట్టుకోవడం వలన పెళ్లి కాని వారికి మంచి భర్త దొరుకుతారని నమ్ముతూ ఉంటారు. అలాగే పెళ్ళైన ఆడవారికి భర్త ఆయు ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, బాగుండాలి అని కోరుకుంటారు. పెళ్లి కాని ఆడపిల్లలు ఎప్పుడైతే మంచి కలలు కంటూ తన భర్త కోసం మంచి కలలు కంటూ ఉంటారో వారికి వారి కలలకు తగ్గట్టుగా అందమైనటువంటి భర్త వస్తాడని నమ్ముకు నమ్ముతూ ఉంటారు. ఈ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనంలోకి మొదలవుతుంది. దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. మనం శుభకార్యాలను ఆధ్యాత్మికంగా భావించిన మనకి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈరోజు ఏంటంటే మనం చక్కగా సూర్య సూర్యోదయానికన్నా ముందు లేచి వారం రోజున ఇంటి వాకిలిని శుభ్రం చేసుకొని నీటిలో రాళ్ళ ఉప్పు కొంచెం పసుపును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకొని ఇంటి మొత్తం ధూపంని వేసుకోవాలి. అలా ధూపంను వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో నలు నలుపు రంగు వస్తువులను ధరించకూడదు. అలాగే మాంసాహారాన్ని కూడా మనం తినకూడదు. ఎందుకంటే మనం ఏదైనా మనస్ఫూర్తిగా చేసినప్పుడే మనకు ఫలితం అనేది కలుగుతుంది. మనకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అవన్నీ తీరే మార్గం ఉంది అంటే రేపు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మీ ఇంట్లో మంచి ఫలితం అనేది కలుస్తుంది. మీకు ధనప్రాప్తి కలుగుతుంది. మీరు వద్దన్నా డబ్బు వచ్చి పడుతూ ఉంటుంది. తులసి చెట్టు ఏ ఇంట్లో అయితే పెంచుకుంటారో వాళ్ళకి బాగా డబ్బు ధనం కలిసి వస్తుంది. దైవశక్తి అనేది కలిసి వస్తుంది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి వారి ఇంట్లో సంచరిస్తూ ఉంటారంట. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర తులసి అమ్మవారి యొక్క ఆ తులసి అమ్మవారి మొక్క ఎవరి ఇంటిలో లేదు అంటే వారు వెంటనే తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే తులసి అమ్మవారు దగ్గర నుంచి మనకు చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. మనకి చాలా మంచి శక్తిని ఇస్తుంది. అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి తులసి దళాలు అన్నా, తులసి చెట్టు అన్నా చాలా ప్రీతికరమైనది. అలాంటి గొప్ప మంచి తులసి మొక్కను మన ఇంట్లో పెట్టుకోవడం మనం అదృష్టంగా భావించాలి. ఇప్పటికైనా సరే ఎవరైతే తులసి మొక్కను పెంచుకోవడం లేదో వారు ఖచ్చితంగా తులసి మొక్కను మీ ఇంటి దగ్గర నాటుకోండి. మీరు మీ ఇంట్లో ఉన్న జరిగే మార్పులు మీరే గమనిస్తారు. పరిహారం అనేది ఏ సమయంలో చేయాలి అంటే నాలుగు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు మనం ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోండి. మనసు శుద్ధిగా ఉండాలి. మనం చేసే పరిహారంపై శ్రద్ధ, భక్తి, భావన అనేది ఉండాలి. అప్పుడే మనకి ఏ పరిహారం అయినా మనకి ఫలితం లభిస్తుంది. మనం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మనం మొక్కకు మళ్ళీ వాటర్ పోయడం కానీ, తులసి దళాలు తెంచడం కానీ, ఆకులను తెంచడం కానీ అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఏ మొక్కకైతే పూజ చేస్తున్నామో అని కూడా మనం కోయకూడదు అని శాస్త్రాలు చెప్పటంలో చెప్పటం జరిగింది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను తప్పకుండా పాటించాలి. రేపు శుక్రవారం కాబట్టి తప్పనిసరిగా లక్ష్మీదేవి ముందర ఖచ్చితంగా దీపాన్ని వెలిగించండి. రేపు ఆషాఢ శుక్రవారం. ఈ ఆషాఢ శుక్రవారం రోజున మనం లక్ష్మీదేవికి నెయ్యితో దీపంని వెలిగించండి. ఇలా నెయ్యి దీపం వెలిగించి అమ్మవారికి బెల్లం ముక్కనో లేదా పల్లీలో లేదా పరమాన్నమో చేసి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత తులసి మొక్క దగ్గర సాయంత్రం సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు ఈ రెండు రోజులలో మీరు అనుకున్న పని అనేది జరుగుతుంది. మనస్ఫూర్తిగా చేయండి. ఏదో చేయాలా అని చేయకుండా మనస్ఫూర్తిగా చేసినప్పుడే మీకు ఫలితం అనేది అంత తొందరగా లభిస్తుంది. సాయంత్రం సమయంలో తులసి మొక్కకు ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఒక చెంబును తీసుకోండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో గాజు గ్లాసుని అస్సలు వాడకూడదు. మన ఇంట్లో రాగి చెంబు ఉంటుంది కదా, దానితో స్వచ్ఛమైన నీరు అంటే ఎంగిలి చేయకుండా ఉన్న నీటిని, మనం వాడని నీటిని తీసుకోండి. నీరు అనేది పంచభూతాల్లో ఒకటిగా భావిస్తూ ఉంటారు. కొందరు ఇంటి దగ్గర ఉన్న తులసి చెట్టుకు ఒకరోజు వాటర్ పోసినా ఒకరోజు వాటర్ పోయకపోయినా కొందరి ఇళ్ళల్లో తులసి చెట్టు పచ్చగా ఉంటుంది. కొందరు వాటర్ పోస్తూ ఉంటారు డైలీ పో కొందరు మర్చిపోతూ ఉంటారు. అలాంటి వారి ఇళ్ళల్లో కొందరి ఇంటి దగ్గర తులసి మొక్క అనేది వాడిపోతుంటుంది. అలా ఎప్పటికీ వాడిపోకుండా ఉండడానికి మనం ప్రతిరోజు అమ్మవారికి, అమ్మవారు అంటే తులసి చెట్టులో ఉంటుంది కాబట్టి మనం అమ్మవారుగా భావించాలి, దాంట్లో తప్పేమీ లేదు. తులసి మొక్కకు మనం ప్రతిరోజు సాయంత్రం సమయంలో పొద్దున సంధ్యావేళ సమయంలో మనకి ఖచ్చితంగా తులసి అమ్మవారికి నీరుని, పంచభూతాల్లో ఒకటి నీరు, ఆ నీరును ఖచ్చితంగా పోయాలి. అలా పోయడం ద్వారా మనకి తులసి నుంచి చాలా మంచి నెగిటివ్ మన మనలో ఉన్న నెగిటివ్ని తీసివేసే శక్తి ఆ తులసి మొక్కకు చాలా ఉంటుంది. రాగి చెంబులో నీరుని తీసుకొని అందులో కొద్దిగా పసుపును, కుంకుమ, కొంచెం గంధంని వేయండి. అలా గంధంని వేసిన తర్వాత కొంచెం బెల్లాన్ని కూడా తీసుకోండి. ఆ బెల్లాన్ని కూడా మెత్తగా చేసి ఆ వాటర్లోనే కలిపివేయాలి. బెల్లం అనేది తీయగా ఉంటుంది కదా. మనం శుభవార్తలు ఏదన్నా విన్నప్పుడు మనం నోటిని తీపిని తీపి చేసుకుంటూ ఉంటాము. కాబట్టి మ ఈ ఆషాఢ మాసంలో ఉన్న మన ఇంట్లో ఉన్న చెడును, నెగిటివ్ను అన్నింటినీ పోగొట్టడానికి మనం ఈ బెల్లాన్ని ఉపయోగించుకుంటున్నాం. ఈ బెల్లం నీటిని కూడా మనం అందు బెల్లం ముక్కను కూడా ఆ నీటిలో మంచిగా కరిగించేయాలి. అలా కరిగి కరగబెట్టిన నీటిని తులసి మొక్కకు పోసుకోవాలి. ఇలా పోయడం ద్వారా మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. బెల్లం నీటిని మనం పోయడం వలన మనకి బెల్లం నుంచి చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. భూములు కొనుగోలు చేయటం, మనం వ్యాపారాల్లో అభివృద్ధి కలగడం, ఉద్యోగ ప్రాప్తి కలగడం, చదువులో ముందు రావడం, మనకి ఎలాంటి పనిలోనైనా కానీ విజయం మనదే అయ్యేలా మనం ఈ బెల్లంతో చేసే పరిహారం అనేది మనకి మంచి ఫలితం అనేది కలిగిస్తుంది. తెలుసుకున్నారు కదా, తులసికి మనం ఈ వాటర్ని పోయడం వలన మనకి ఇంత మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ఆలోచించి చేయండి. ఏదో చెయ్యాలి అని చేయకుండా మనస్ఫూర్తిగా చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. ప్లీజ్ మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి.